ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియట్లేదు అసలు. ప్రజలు నువ్వు కోయటం నీ అమ్మని, నీ తల్లిని, నీ పెళ్ళాన్ని, నీ పిల్ల చెల్లిని కోసేసుకో, అందరిని ఇంట్లో కూర్చోబెట్టుకుని. ఏ ఆడవాళ్ళు అంటే భద్రత లేదా, మగవాళ్ళు అంటే భద్రత లేదా నీకు? ఎవరు జనాల్ని చంపటానికే నువ్వు పుట్టారా మీరు?
అమ్మ, మీ పేరు?
నా పేరు హరికుమారమ్మ.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది కదమ్మా, ఈ సంవత్సరం వరకు పరిపాలన అనేది ఎలా అనిపించింది?
చాలా బాగుంది, ప్రశాంతతగా ఉన్నారు అందరూ, ప్రశాంతతగా పనులు జరుగుతున్నాయి.
అమ్మ, మరి మొన్న చూసుకుంటే పేరు నాని కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా, దీని మీద మీ రియాక్షన్ ఏంటి?
ఆ బేకులు నానో బోకులు నానియో అసలు ఆడు ఏం మాట్లాడుతున్నాడో ఆడికి తెలుసా? ప్రశాంతతగా జీవితం ఎల్లబుచ్చడా? ఈ రకంగా ఓడిపోయి ప్రశాంతంగా పనులు చేసుకోకుండా చీకట్లో కన్ను కొడితే అందరినీ చంపేస్తావా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? అందరు అంత ఎదవలై కూర్చున్నారు చంపేయటానికి. నువ్వంతా ఇది, నువ్వు నా వయసు వాడివేగా, నువ్వు కూడా ఏం చిన్నపిల్లోడు కాదుగా, ముడ్డి కిందకి అన్నేళ్ళు వచ్చినాయి, జనం అందరు చూస్తున్నారుగా నిన్ను. అలా ఏం మాట్లాడితే ఏంటి అని అసలు నువ్వు ఆలోచించవా? ఏంటి అసలు నువ్వు ఆ ఉద్దేశం? కన్నుకొట్టడం ఏంటి? మనుషులు రపారప కోసేయటం, జనాన్ని చంపడానికి మీరు బయలుదేరుతున్నారు దేశం మీదకి. ఏ ఓడిపోయారు 11 ఓట్లు, మళ్ళీ ఎలా ఓడిపోయారా బాబు, ఏంటి మా పరిస్థితి ఏంటని ఆలోచన లేకుండా ప్రజల్ని, పనిచేసే ప్రజల్ని ప్రశాంతతగా గడపనీయకుండా ఈ రకంగా రపారపం కోయడం. రారా అసలు చూద్దాము, ఎవరిని రపారప కోస్తావో నువ్వు సూది కాని రా, వచ్చి జనాల్లోకి వచ్చి రపారప కోసి నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వెళ్ళరా బయటికి. ఏ అంత ఎదవలై కూర్చున్నారనుకుంటున్నావు నువ్వు మాట్లాడుతున్నావు? ప్రజలు అంత ఎదవలా నిన్ను ఓట్లేసి గెలిపించినందుకు నువ్వు ఈ పూట ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియట్లేదు అసలు. ప్రజలు నువ్వు కోయటం, నువ్వు అమ్మని, నీ తల్లిని, నీ పెళ్ళాన్ని, నీ పిల్ల చెల్లిని కోసేసుకో, అందరిని ఇంట్లో కూర్చోబెట్టుకుని. ఏ ఆడవాళ్ళు అంటే భద్రత లేదా, మగవాళ్ళు అంటే భద్రత లేదా నీకు? ఎవరు జనాల్ని చంపటానికే నువ్వు పుట్టారా మీరు? మీ పార్టీ పుట్టిందా? ఆ జగన్మోహన్ రెడ్డికి అస్సలు ఇది లేదు. తను సనువు చూసుకునేక ఈ రకంగా ఈ జనం అందరూ ఈ రకంగా పడుతున్నారు. ఏంటి ఇలాగ పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు మీరు? ఏంటి ఏం మాట్లాడుతున్నారు? ఒక మాట బుద్ధి చెప్పడం తెలవదా నీకు? చెప్పడం తెలియదా నీకు? పార్టీకి ఎంత చెడ్డ పేరు తెస్తున్నారో నీకు తెలియదా? ఎవరిని రపారప కోస్తావు? అందరూ ప్రశాంతతగా బాగా పెడుతున్నారని మీ రకంగా కుళ్ళు కుసిద్ధం పెట్టుకుని ఈ రకంగా బయటికి వెళ్తున్నారా? బయటికి వెళ్ళి మాటలు మాట్లాడుతున్నారా? ఏ అన్యాయం చేశారా వాళ్ళు? ఎవరినన్నా దుర్మార్గం చేశారా? ఏమన్నా దోసుకొచ్చారా? నువ్వు అన్ని నష్టం చేసి వెళ్తే అన్ని సమకూర్చి ఇద్దరికి ముగ్గురికి డబ్బులు ఇస్తానని మాట వాగ్దానం చేసి వాగ్దానం ప్రకారంగా డబ్బులు ఇచ్చుకుంటా ఎవరికి ఎలా ఇయ్యాలి, ఈ దేశాన్ని ఎలా బాగు చేయాలని ప్రతి నిమిషం వాళ్ళు గంటకి నిమిషం ఖాళీ లేకుండా ఆలోచించి ప్రతి వాళ్ళకి సహాయం చేద్దామని వాళ్ళు ఆలోచిస్తుంటే నువ్వు రపారప కొయ్యటానికి వెళ్తావా? జనాన్ని మేలు చేయడానికి వెళ్తావా? రపారప కొయ్యటానికి వెళ్తావా?
మరి కొడాలి నాని గుడివాడ వస్తున్నాడు, ఇప్పుడు రండి ఎవరు వస్తారని చెప్పి పేర్ని నాని గారు అంటున్నారు కదమ్మా.
వస్తారు ఇప్పుడు రాని అంటారు. నువ్వు వచ్చి జనాన్ని ఏం చేస్తావు? నువ్వు చెయ్యి, నువ్వు అన్నావుగా, నువ్వు చెయ్యి, ముందు చేశాక కదా నీకు తెలిసేది. ఏ గుడివాడ వస్తే ఏంటి, గొద్దులోకి వస్తే ఏంటి, ఇంకో సాటికి వస్తే నువ్వు వస్తే దడిచిపోతున్నావా? నువ్వు చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని నువ్వు ఎలా తిట్టావో ప్రజలందరూ చూశారు. ఒక గేదె అన్నావో, ఒక పప్పు సొద్దే అన్నావో, ఎన్ని రకంగా మానసిక శోభ అనుభవించేటట్టు నువ్వు మాట్లాడేవు. నీ మాటలు ఎవరు ప్రజలు మర్చిపోలే. మీకు అంత సిగ్గు శరం లేకుండా పోయింది ఏంటమ్మా, అసలు సిగ్గు లేకుండా పోయారు. ఈ రకంగా అందరిని బెదిరిద్దాము, భయపెడదాం అనుకుంటున్నారేమో. భయపడేది లేదు, చెప్పు తీసుకుని కొడతారు ప్రతి ఒక్కరు. నువ్వు జనంలోకి రా, జనంలోకి వచ్చి అందరిని రపా రపా కోస్తానంటున్నావు, కొయ్యి. ఎంత మట్టి కోస్తావో అంత మట్టి కోపించు. నీకు చేత అయితే నువ్వు కొయ్యి, నాకు చేత అయితే నేను కోస్తా. నేను పెద్దదాన్నేగా, రా వచ్చి జనంలోకి రా, ఇది కాలని రా వచ్చి నువ్వు ఎంతమందిని కోస్తావో కొయ్యి. చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేయట్లేదు, నేను అన్యాయం చేస్తున్నాను, నేను బాగా చేస్తాను, మమ్మల్ని ఇట్లా మోసం చేసావని నువ్వు అనుకుంటావు. ప్రజలు ప్రతి విషయము నిర్ణయిస్తారు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు. ప్రజలకు ఓటేసి గెలిపించుకునేది ఎందుకు? నాయకులు బాగా చేస్తారు అని గెలిపించుకుంటున్నారు. మీ రకంగా ఈ రకంగా ఆయన మీద పగబట్టి నువ్వు ఇలాంటి ప్రజలు ఇలా అంటా అంటే ప్రజలు అందరూ చూస్తలేదా? నువ్వు అన్న మాటలు వింటలేదా? చీకట్లో కన్ను కొడతావా? అంత ఉందా నీకు? రా మరి వచ్చి అందరినీ చంపేసేయి, చూద్దాం అది కూడా.
ఒక మాటలో ఏం చెప్తారమ్మా కూటమి ప్రభుత్వం గురించి?
ఒక మాటలో ఏం చెప్పాలంటే చాలా బాగుందమ్మా. ప్రశాంతతగా ఉన్న వాళ్ళు ఇలాంటి దుర్మార్గులు ఇలాగ అంటున్నారు, వాళ్ళ అన్న మేమేమి భయపడరు, అన్ని ప్రశాంతత చక్కగా చేసుకెళ్తారు. ఈ పూట అన్నా క్యాంటీన్కి వెళ్ళు, అసలు అన్నా క్యాంటీన్కి వెళ్ళి చూడు. ఇక రేపటి నుంచి అంటున్నారు, అబ్బో అసలు మేము అందరం ఎంత బాగా తింటున్నామో, మా కడుపు నింపారు చంద్రబాబు నాయుడు గారుని. అన్నా క్యాంటీన్ ఒకటి చాలు ఆయనకి, పింఛన్ ఒకటిను అన్నా క్యాంటీన్ గిన్నీస్ బుక్ లోకి ఎక్కుతాడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, మోడీ గారు అంత సహాయం చేస్తున్నారు. అసలు అన్నా క్యాంటీన్ లో మరి అసలు ఎంతమంది చెప్పుకుంటున్నారో అసలు నేనైతే వెళ్ళలేదు, కానీ ప్రతి వాళ్ళు అమ్మ అన్నా క్యాంటీన్ ఎంత బాగుందో, మేము చక్కగా 3 ఇడ్లీ తిని వచ్చాము, సాంబార్ వేసుకుని ఎంత బాగుందో అని అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు అంత చేస్తున్నారు. అది 10 మంది ఆయనకు మంచి, ఆయనకు జయం కలుగుతుందని అందరూ కోరుకుంటున్నాము అందరూ.